జై భవానీ, జై జై భవానీ. అమ్మ దర్శనానికి కాలినడకన బయలుదేరామండి. మరి ఇంటి దగ్గర నుండి పెద్దమ్మ తల్లి దేవాలయం అయితే సుమారుగా 5-6 కిలోమీటర్లు అయితే ఉంటుందండి. మూడవ రోజు బుధవారము, దేవీ నవరాత్రుల్లో మూడవ రోజు పెద్దమ్మ తల్లి దేవాలయానికి అయితే కాలినడకన బయలుదేరాము. పొద్దున్నే 5 గంటలకు వెళ్దాం అనుకున్నాము. కానీ నాకు ఇంట్లో పీఠం ఉండడం వల్ల ఇల్లు శుభ్రం చేసుకుని ముగ్గులు పెట్టి పూజ చేసుకునేసరికి అయితే నా వల్ల 6 అయిందండి. వాళ్ళందరూ 5 గంటలకే రెడీ అయ్యారు. కొంచెం లేట్ అయింది నాకు. ఇంకా మేము వెళ్ళే దారిలో ఇక్కడ ఒక సునకం కనపడిందండి. 5 కిలోమీటర్లు కూడా మాతోటే నడుస్తూ వచ్చింది. ఎక్కడైనా మధ్యలో ఆగిపోతుందేమో, సరదాగా వస్తుందేమో అనుకున్నాము. కానీ దేవాలయం వరకు మాతోనే అలాగే నడిచిందండి. మాకు దారి చూపిస్తున్నట్టుగా మా ముందు వెళ్తూ 4 అడుగులు వేస్తుంది, మళ్ళీ వెనకకి తిరిగి చూస్తూ మేము వస్తున్నామా లేదా అని ఆగి చూస్తుంది. వద్దులే అమ్మా, నువ్వు ఇంకా వెళ్ళిపో, దారిలో ఏమన్నా వేరే కుక్కలు చూస్తే కూడా కొత్త కుక్కల్ని రానివ్వవు, మళ్ళీ నువ్వు ఒంటరిదానివి అయిపోతావు రిటర్న్లో మేము వచ్చేటప్పుడు అంటే కూడా వినకుండా అలాగే వచ్చిందండి. ఆల్రెడీ దారిలో 2 కుక్కలు వెయిట్ చేస్తున్నాయి. అయినా సరే భయపడకుండా అలాగే వచ్చేసింది. ఇంకా మా మాతా భవాని చూడలేకైతే బిస్కెట్ ప్యాకెట్ అయితే కొనిచ్చింది. కాలభైరవుడే మన వెంట వస్తున్నాడు, మనకి దారి చూపిస్తున్నాడు, మనకి తోడుగా అండగా రక్షగా వస్తున్నాడు అనేది మేమైతే అలాగే అనుకున్నాము. ఇంకా అలాగే గుడి వరకు నడుచుకుంటూ వచ్చిందండి. ఇంకా మేమైతే ఎప్పటి నుండో ఒక మొక్క అయితే ఉండిపోయిందండి, అమ్మ దర్శనానికి కాలినడకన వెళ్ళాలి అనేసి. కాకపోతే అమ్మ ఇలా నవరాత్రులలోనే మాల వేసుకొని రావాలి అనుకుందేమో, అలాగా ఈ రోజుకైతే మాకు అలా కాలినడకన సక్సెస్ అయ్యింది. చూసారా, గుడి వరకు మాతోటే నడుస్తూ వచ్చింది ఆ శునకం కూడా చక్కగా కాలభైరవుడు. ఇంకా మేము లోపలికి వెళ్ళి బయటకు వచ్చేసరికి అయితే లేదండి, పాపం ఎటు వెళ్ళిపోయిందో తెలియదు. ఇంకా రిటర్న్లో అయితే దాని గురించి కాసేపు ఆలోచించాము, ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో, మళ్ళీ వేరే కుక్కలు రానిస్తాయో రానివ్వో, పోట్లాడుకుంటాయని చెప్పేసి అయితే కాసేపు అనుకున్నాము. ఇంకా అమ్మవారికి చక్కగా 3 ప్రదక్షిణలు చేసి అమ్మవారిని దర్శనం చేసుకున్నామండి. ఇంకా అమ్మ మనం ఎన్ని మొక్కులు మొక్కినా ఏం చేసినా అమ్మ ఎప్పుడు పిలిపించుకోవాలో సంకల్పము ఇంకా అంతా అమ్మ దయ అండి. మనం అనుకుంటే అది జరగదు, మనం ఎన్ని అనుకున్నా అమ్మ తలుచుకుంటే ఎప్పుడు ఏది జరగాలో అది అవుతుందండి. మన చేతుల్లో అయితే ఏమీ ఉండదు, ఏదైనా అంతా అమ్మ దయే. ఇంకా మేమైతే దర్శనం చేసుకున్నామండి. జై భవానీ, జై జై భవానీ.